Hi bro.
ఉమ్, ఎట్లా ఉంది బ్రో kutami ruling?
ఇప్పటివరకు అయితే బాగానే ఉంది బ్రో, పర్లేదు బాగానే ఉంది.
ఉమ్, ఉమ్,
Next waiting for Jagan arrest.
Okay. So పథకాలు అవి కొంచెం ఆ, అంటే లేట్ అవుతున్నాయి బాగా. ఇప్పటి వరకు ఒకటే రెండే ఇచ్చారు.
ఎవరైనా అంతే కదా, ఆ రాగానే ఎవరు చేయరు కదా, వచ్చిన తర్వాత టైం పట్టుద్ది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆల్రెడీ అనౌన్స్ చేశారు కదా, చేస్తూనే ఉంటుంది చిన్నగా.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి వచ్చిన మూడు నాలుగు నెలల్లోనే ఆ, ఇచ్చారు.
ఏం చేశాడు? ఏం చేయలేదు. వన్ ఇయర్ పట్టింది, వన్ ఇయర్ పట్టింది కదా.
వన్ ఇయర్ పట్టింది అంటారా? ఓకే
మేలో అనౌన్స్ అయిపోయినాయి ఎలక్షన్స్, రిజల్ట్ వచ్చినాయి, చేసుకున్నారు.
ఓకే ఆ, ఓకే.
ఎప్పుడు జనవరిలో ఇచ్చాడు ఆయన ఫస్ట్ పథకం.
ఉమ్,
ఆరు నెలలు అయితే మినిమం పట్టింది కదా. వీళ్ళు కొంచెం లేట్గా ఇస్తున్నారు. వీళ్ళు స్టార్టింగ్ ఇచ్చారు కదా వన్ మంత్ లోను.
ఉమ్, ఓకే.
ఏప్రిల్ నుంచి వేస్తారు మన నాలుగు వేలు పెన్షన్ అట్లా.
పెన్షన్. ఉమ్. సో ఇప్పుడు సూపర్ సిక్స్ లో ఒక పథకం అంటే R T C bus free for women అని చెప్పేసి ఆగస్ట్ ఫిఫ్టీన్ అనౌన్స్ చేశారు.
అవును, అది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి అని చెప్పారు కదా.
సో తెలంగాణలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అంటే ఆ కొట్టుకోవటం అవి ఇవి, డ్రైవర్ల ప్రాబ్లం అవన్నీ చెప్పి.
అవును, ఉమ్. నాకు తెలిసి అది చేయకుండా ఉంటేనే బెటర్. బట్ వాళ్ళు ఒప్పుకున్నారు కాబట్టి చేస్తారేమో, బెటర్.
ఆ, అంటే అంటే సూపర్ సిక్స్ లో ఇంకో రెండో మూడో చేయాల్సినవి ఉన్నాయి. అవి చేయకుండా దీన్ని ముందుకు తీసుకురావడం అనేది ఎలా చూడొచ్చు అంటారు?
అంటే అది ఎక్కువ ప్రజల్లో ఉండేది ఇదే కదా, తొందరగా వెళ్ళేది.
ఉమ్, ఓకే.
మిగతా అంటే లేట్ కదా, ఎవరికి అర్థం కాదు. ఇది కనిపించేది కదా, పబ్లిసిటీ ఎక్కువ అవుతుంది కాబట్టి ఎక్కువ నెగిటివిటీ కూడా దీని మీద వస్తుంది చేయకపోతే.
దీనికి పబ్లిసిటీ ఉందంటారు. ఓకే.
సో చేసి చూద్దామని చేస్తున్నారేమో.
ఉమ్, అంటే ఈ ప్ర- ఈ పథకం ద్వారా రేవంత్ రెడ్డి గారికి అక్షంతలు కూడా పడుతున్నాయి బాగా.
పడుతూనే ఉంటాయి, తెలుస్తుంది కదా, అన్ని గొడవలు అవుతుంటాయి
మరి ఎందుకు దాన్ని వాళ్ళు కూడా కావాలనుకుంటున్నారంటారా ఈ అక్షంతలు?
అంతే కదా మరి. అయితే వాళ్ళకు కూడా తెలియాలి కదా దీనివల్ల ఏంటది, ఏం జరుగుద్ది అని చేయాలి.
అవును. ఉమ్, ఓకే.
అందుకే లేట్ అయినా చేస్తాడు, అన్ని చేస్తాడు, కాకపోతే లేట్ అవుతుంది, చూడాలి.
ఉమ్. సో అరెస్టుల పర్వం విషయానికి వస్తే అవి ఎంతవరకు కరెక్ట్?
ఉమ్, ఉమ్. కరెక్టే, బాగానే జరుగుతుంది ఇంతవరకు అయితే.
ఉమ్,
వంశీని అయితే జాలేసే స్టేజ్కి తీసుకొచ్చారు కానీ, బట్ బయటకు వచ్చాక ఆయన మాట్లాడేదాన్ని బట్టి మనం జాలి పడేది కరెక్టా కాదా అనేది అప్పుడు డిసైడ్ అవ్వచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పటివరకు అయితే ఓకే.
అంటే ఒక నాయకుడిని ఆ స్టేజ్ వరకు, అంటే ఇంతకు ముందు ఆ, కొంతమంది పెద్ద పెద్ద నాయకులు ఎస్సీ ఎస్టీలని వాళ్ళని కొంచెం తిట్టడం కొట్టడం కూడా జరిగిన సిచ్యువేషన్ చూస్తున్నాం మనం.
ఉమ్, అవును అవును, ప్రీవియస్
సో అది ఏదో మాట అన్నాడో ఏదో జరిగినాయి అని అన్న ఒకదానికి అలా ఆ- అంతవరకు తీసుకురావడం ఏమన్నా ఇబ్బంది అనిపించింది?
చిన్న మాటలు కాదు కదా. ఇప్పుడు గల్లీలో నువ్వు నేను మాట్లాడుకుంటే ఏం కాదు, వదిలేయచ్చు. ఒక ఎంపీ ఎమ్మెల్యే నలుగురు పది మందికి చెప్పాల్సిన నువ్వే మాట్లాడితే మరి మిగతా వాళ్ళు ఇంకెంత దారుణంగా ఉంటారు విలేజ్ లో.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
సో తప్పులేదు, అరెస్ట్ చేయాలి. బట్ ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి చూసుకోవాలి కొంచెం.
ఉమ్. అంటే అలాంటి వ్యక్తిని ఆ రకంగా హింసింతే తన తనలోంచి మళ్ళీ నెగిటివ్ కోణం ఏమన్నా వచ్చి మళ్ళీ ఇంకా భయంకరంగా ఏమన్నా చేసి ఆ,
ఉమ్. అట్లేమి ఉండదులే, అట్లేమి ఉండదు. రియలైజేషన్ జైలుకి వెళ్ళాక రియలైజేషన్ అవ్వకుండా ఇంకా క్రూయల్ గా తయారయ్యారంటే
ఇప్పుడు పోసాని మురళీకృష్ణ గారు ఉన్నారంటే ఆయన వయసు రీత్యా ఆయన రియలైజేషన్ అయిపోయి ఇంకా నా వల్ల కాదని చేతులు ఎత్తేసాడు. ఈయన యంగ్ పర్సన్ గట్టిగానే ఉన్నాడు కదండి.
నేను కూడా ఎంగేం కాదు కదండి, ఇంకేం కాదు కదా ఇతను కూడా.
ఓకే,
అవుతది ఎవరికైనా ఒక ప్లే ఒక టైం వచ్చాక అవుతుంది. ఆయన కూడా సారీ చెప్పాడు అన్న తర్వాత, బట్ అది కూడా అన అనకూడని మాట కదా.
అవునవును అవును.
తర్వాత చాలా ఎక్స్ట్రా మాట్లాడాడు, బట్ ఓకే రియలైజ్ అవుతాడు అనుకుంటున్నా ఎప్పటికైనా.
సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి అంటున్నారు. అది ఉమ్,
అది అది పక్కా అండి, అది అవుతుంది, తప్పులేదు. ఏ కేసు ఏది పెద్ద ఆధారాలు అరెస్ట్ చేయాల్సినంత కేసు కానప్పుడే అరెస్ట్ చేశారు ఒక వ్యక్తిని.
ఉమ్,
నలభై సంవత్సరాలు ఉన్నాడు, అది ఉన్నాడు, నేను తె- తెలిసిన వాడిని అరెస్ట్ చేశారు.
ఉమ్,
మరి ఎంత పకడ్బందీ దొరికిన తర్వాతకి చేయకుండా ఎలా ఉంటారు?
ఉమ్, ఉమ్. అంటే అరెస్ట్ అనేది కామన్ మ్యాన్ ఏం చేస్తున్నాడు, ఎలా చూస్తున్నాడు అంటే అది ఏ రకంగా అరెస్ట్ చేశాడు అనేది అనవసరం అయితే ఇక్కడ హింసింటున్నారో బాధపడుతున్నారో అనేది తీసుకుంటున్నారు.
ఉమ్. ఆ, అట్లా ఒకప్పుట్లాగా లేదు, అలా ఒకప్పుట్లాగా లేదు.
ఓకే
ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది కదా, ఊరికి ఏదో అరెస్ట్ చేస్తున్నారు కక్ష తీర్చుకుంటున్నారంటే అట్లా ఉండట్లేదు.
ఉమ్, ఓకే.
ఇదివరకు అనుకునే వాళ్ళు అట్లా, ఇప్పుడు అన్ని తెలుస్తుంది కదా, అందరూ అర్థం చేసుకుంటారు.
సో ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన ఇబ్బంది ఏం లేదు.
అరెస్ట్ చేస్తే ఇబ్బంది ఏం లేదు, ఇది అందరికి తెలిసిందే కదా, నాలెడ్జ్ అందరికి ఉంది.
ఓకే.
ఆ ఏం లేవు ఇక వర్కౌట్ అవ్వవు.
సెంటిమెంట్ ఇవేమి వర్కౌట్ అవ్వంటారు.
వీళ్ళు ఒకవేళ మంచి చేయకపోతే కూటమి వీళ్ళని కూడా దించేస్తారు, అంతేలే గాని అట్లా ఇదివరకులాగా ఆలోచించరు.
ఓకే. ఉమ్.
అంతే, వీళ్ళు మంచి చెప్పే వీళ్ళు కూడా ఎక్స్ట్రా మాట్లాడితే వీళ్ళని కూడా తొక్కేస్తారు. ఏముంది? జనాలు ఓట్లు వేసేది
సో మద్యం కుంభకోణంలో ఎక్కడా కూడా ఒక డాక్యుమెంటేషన్ కానీ ఒక ప్రూఫ్ కానీ ఇప్పటి వరకు సబ్మిట్ చేయలేకపోయారు.
ఉమ్. బయటికి తెలియదు మనకి, లోపల ఏం జరుగుతుందో మనకి తెలియదు కదా.
ఆ, ఆ,
ఎందుకంటే బయటకు వచ్చి చెప్తే అవి చేంజ్ చేస్తారు.
ఆ, ఓకే.
ఫైనల్ హియరింగ్ లో కోర్టులో చూసుకుంటారు వాళ్ళు, అంతేలాగాని వీళ్ళు అసలే మోనార్కులు కదా, అంత ఈజీగా బయటికి చెప్పరు ఏం దొరికినాయి ఏంటి అనేవి.
ఆ, ఓకే ఓకే. సో ఉన్నాయంట, ఉండే ఉంటా.
ఉండకుండా అంత దాకా ఎట్లా వెళ్తారండి?
Okay
ఉంటాయి, పక్కా ఉంటాయి.
okay sir, thank you.
Thank.